సో మాధురి గారు, హెల్దీ రిలేషన్షిప్ అని మీరు ఒక మాట చెప్పారు, అదే ఇంట్లో ఉంటానని చాలా క్లియర్ కట్ గా చెప్పారు. అదే ఇంట్లో పైన మళ్ళీ మేము కన్స్ట్రక్ట్ చేసుకుని పిల్లలతో సహా నేను అక్కడే ఉంటానని చెప్తున్నారు. టెక్కలిలో అసలు ఉండనిచ్చే పరిస్థితే లేదని వాణి అంటున్నారు. అండ్ దువ్వాడ శ్రీను ఖచ్చితంగా నేను భార్యకి డైవర్స్ ఇస్తానని చెప్తున్నారు. వీటన్నిటిని ఎలా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
Who is she అండి? నన్ను ఎవరండి తను టెక్కల్లో ఉండనివ్వకుండా చేయడానికి? తను ఎవరండి? నా రైట్స్ నాకు ఉంటాయి, నాకు ఎక్కడ నచ్చితే నేను అక్కడ ఉంటాను. తనెవరు నన్ను క్వశ్చన్ చేయడానికి? తనెవరు నన్ను ఊరొదిలి వెళ్ళిపోమని చెప్పడానికి? Who is she? ఎవరు అసలు? ఆమె చెప్తున్నాను కదా తనకి మెంటల్ డిజార్డర్ ఉందని, మీకు అర్థం కావట్లేదా? మెంటల్ డిజార్డర్ ఉన్న పర్సన్స్ మాత్రమే ఇలా మాట్లాడతారు.
మాధురి గారు, డివోర్స్ ఇస్తాను అని దువ్వాడ శ్రీను గారు స్పష్టంగా చెప్పారు.
మీరు ఊర్లో
డివోర్స్ గురించి మీతో ఎప్పుడైనా డిస్కస్ చేశారా? ఆ టాపిక్ వచ్చిందా?
లేదండి, అతను ఎప్పుడూ కూడా డైవోర్స్ ఇస్తానన్న ఆలోచన అతనికి ఎప్పుడూ లేదండి. నాతో ఫ్రెండ్లీ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కూడా తను ఏం చెప్పేవాళ్ళంటే, పాపకు బాగా పెళ్లి చేయాలి, చిన్న పిల్లకి చిన్న పాప ఉంది, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా సరే నా పాప భవిష్యత్తు నాకు చాలా ఇంపార్టెంట్, నా పాప కోసం నేను కలిసి ఉండాలి, వాళ్ళు ఎన్ని చేసినా నా మీద నేను చిన్న పాప పెళ్లి చాలా గ్రాండ్గా నేను చేస్తాను దగ్గరుండి, తన ఎడ్యుకేషన్ అంతా చూసుకుంటానని చెప్పే వ్యక్తి తను. ఏ రోజైతే తనకు ఉన్న ఈ స్టేట్లో ఈ ఫేమ్ మొత్తం చెడగొట్టారో ఆ రోజు అతని మనసు విరిగిపోయి తీసుకున్న నిర్ణయం ఇది. ఇంకేం మిగిల్చారండి వాళ్ళు సొసైటీలో?
మాధురి గారు, దువ్వాడ శ్రీను తను భార్యనా వాళ్ళు నా కూతుళ్ళ అని ఒక మాట వాడారు.
ఏముంచారు ఇంకా? మొత్తం అంతా రోడ్డు పాలు చేశాక.
అయితే భార్య నుంచి ఇబ్బందులు ఉన్నాయి, గొడవలు అవుతున్నాయి, ఇదంతా జరుగుతోందని తెలుసు. కూతుళ్ళ నుండి ఇబ్బంది ఏంటండి ఆయనకి? మీతో డిస్కస్ చేశారా విషయం?
మరి కూతురు కూడా నిన్న వెళ్ళింది కదండి చంపడానికి, మరి కూతురు నుండి ఇబ్బంది అని ఏం అడుగుతున్నారు? మరి ఏం చూస్తున్నారండి మీరు మీడియాలో?
అంతకు ముందు వాళ్ళ బాండింగ్ బానే ఉందా?
కూతురు కూడా చంపడానికి వెళ్ళింది కదా.
తండ్రి కూతుళ్ళ మధ్య బాండింగ్ బానే ఉందా అంతకు ముందు?
అంతకు ముందు కూడా కూతుళ్ళు ఎప్పుడు అతను తిడుతూనే వస్తూ ఉంటారండి. వాళ్ళు సేమ్ వాళ్ళ అమ్మలాగే బిహేవ్ చేస్తూ ఉంటారు, సేమ్ క్యారెక్టర్ వాళ్ళది. వాళ్ళు అందులో వాళ్ళ డాడీ పోలిక అసలు ఒక్కటి కూడా రాలేదు. అందుకే ఇంతకు సవాల్కి ప్రతి సవాల్ చేశాను నేను కూడా. వాళ్ళ డాడీ క్యారెక్టర్ ఏమి రాలేదు వాళ్ళకి, ఒక్కటి కూడా లేదు. ఒక క్వాలిటీ కూడా duvvada srinivas గారిలో ఉన్న ఒక క్వాలిటీ కూడా వాళ్ళ పిల్లలకి రాలేదు. వస్తే అలా తండ్రి దగ్గరికి వెళ్ళి అంత నీచంగా అంత నికృష్టంగా ఎవరు బిహేవ్ చేయరు. మా ఫాదర్కి అయితే మేము అరే ఒరే అని కూడా అనము, అలాంటిది ఫాదర్తో అలా మాట్లాడుతున్నారంటే తెలీదు. అండ్ ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్కి ప్రాబ్లమ్స్ వస్తే పిల్లలు మీరు సాల్వ్ చేసుకోండి, మీరు సార్ట్అవుట్ చేసుకోండి, పిల్లల్ని మమ్మల్ని బలిపశువులు చేయకండి, మాకు అమ్మ నాన్న ఇద్దరు కావాలని ఎవరైనా పిల్లలు సాధారణంగా 99% ఆ మైండ్ సెట్తో ఉంటారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పిల్లలు మా నాన్నకి ఎమ్మెల్సీ తీసేయండి జగన్ అన్న, మా నాన్నకి ఎమ్మెల్సీ తీసేయండి, మా నాన్నకి అరెస్ట్ చేసేయండి, మా నాన్నకి చంపేయండి, మా నాన్నకి మేము చంపేస్తాం.
మాధురి గారు, దువ్వాడ శ్రీను అమ్మగారిని మీరు ఏమని పిలుస్తారు?
అప్పుడు ఆ ప్లేస్లో ఏ వ్యక్తి ఉన్నా వీళ్ళు నా భార్య పిల్లలా అని ఎవరైనా అడుగుతారు.
దువ్వాడ శ్రీను అమ్మగారిని మీరు ఏమని పిలుస్తారు మాధురి గారు?
అసలు దువ్వాడ శ్రీను గారు అమ్మగారితో నాకు ఇంతవరకు పరిచయం లేదండి. ఈ రోజే నేను ప్రెస్ మీట్లో చూసాను. నేను ఎప్పుడు వెళ్ళలేదు పలాస, నాకు తెలీదు. నేను పలాస ఎప్పుడు వెళ్ళలేదు నేను ఎప్పుడు, ఎందుకంటే 30 వాళ్ళ బ్రదర్స్తో కూడా నాకు పరిచయం లేదండి.
వాళ్ళ బ్రదర్స్తో అండి?
నేను ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకంటే ఎప్పుడో ఎలక్షన్ చేసేటప్పుడు 2 monthsలో బాబా గారు ఒక 1-2 టైం వస్తే నేను చూసానేమో. తను ఎలక్షన్స్లో కూడా ఈవిడ చేస్తే ఏమైనా ఎలిగేషన్స్ చేస్తుందని పాపం భయపడి వాళ్ళు కూడా రాలేదు. 30 years నుంచి ఫ్యామిలీని దూరం పెట్టిందంట కదా
కానీ దువ్వాడ శ్రీనుతో పాటు దువ్వాడ శ్రీను ఫ్యామిలీకి కూడా మీరు దగ్గర అయిపోయారు, ఆమెను అత్త అని పిలుస్తున్నారు. సో వాళ్ళందరి సపోర్ట్ కూడా మీకే ఉంది అని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అత్త అంటే. మరి ఇప్పుడు ఆవిడ మొన్నటి నుంచి మా ఆయనతో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉంది, మా ఆయనతో కలిసి ఉంటుంది, మా ఆయనతో ఉంటుంది అంటే మరి వాళ్ళ అమ్మ నాకు అత్తే అవుతుంది కదా, మరి అత్త అనే పిలుస్తాను, మరి ఏమని పిలవాలి? అమ్మ అని పిలవాలి? అత్తమ్మ అనే పిలుస్తాను, ఇంక నుంచి అలాగే పిలుస్తాను.
కాదండి, ఆవిడ సపోర్ట్ మీకుందా? ఆవిడ ఏమన్నారు? ఏమైనా మాట్లాడారా మీతో ఈ విషయం గురించి? ఇంత గొడవ జరుగుతోంది కదా, ఈ విషయం గురించి ఏమైనా మాట్లాడారా?
ఆవిడ సపోర్ట్ ఒక ఏ మహిళ అయినా న్యాయానికి సపోర్ట్ చేస్తారు. మహిళలు ఒక ఎటువైపు న్యాయం ఉంటే అటువైపు సపోర్ట్ చేస్తారు. ఆవిడ అబ్బా ఆవిడ చెప్పారు కదండి, ఇప్పుడే చూసాము, తాగి బాటిల్ పగలగొట్టి భర్త కొట్టేదంట.
అంటే భార్యాభర్తలు విడిపోవాలని ఎవరు అనుకోరు కదండి. ఆవిడ అంటే కోడలికి కాకుండా మీకెందుకు సపోర్ట్ చేస్తున్నారు?
నాకు సపోర్ట్ చేశానండి. ఆవిడ ఏమైనా మీడియాలో చెప్పారా నేను మాధురికి సపోర్ట్ చేస్తున్నాను, మాధురి నాకు కోడలుగా కావాలని ఎక్కడ చెప్తే నాకు ఆ బయట చూపించండి ఫస్ట్, నేను చూస్తాను ఆవిడ అలా అన్నారో లేదో.
లేదు, మీరు అంటున్నారు కదా న్యాయానికి సపోర్ట్ చేస్తారు, న్యాయం నా పక్కుంది కాబట్టి నాకు సపోర్ట్ చేస్తారన్న విషయం మీరు చెప్తూ ఉన్నారు కదా. వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ మీకుంది అని వాళ్ళు ఆరోపిస్తున్నారండి. దీనికి మీ సమాధానం?
అలానా? మరి ఇంకా సపోర్ట్ చేస్తారు, మరి చెయ్యాలి తప్పదు కదా. ఇప్పుడు అందరి మీద ఎలిగేషన్స్ తీసుకొస్తుంది ఆవిడ కాబట్టి మరి సపోర్ట్ చేయాల్సి, మరి చెయ్యాలి వాళ్ళు. నాకు ఇప్పుడు నేను వాళ్ళ సపోర్ట్ కూడా అడుగుతాను, I will beg them, నేను కూడా అడుగుతాను నాకు వాళ్ళ సపోర్ట్ కావాలని. ఇప్పుడు నేను మరి నాకు వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి కదా. నేను వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎలిగేషన్స్ ఫేస్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కూడా నాకు సపోర్ట్ చేయాలి. మరి
రైట్. పిల్లలు ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అట్నుంచైనా మీరు ఇందాక మీ పిల్లల కోసం ఏడ్చిన సందర్భాన్ని చూసిన తర్వాతైనా, అంటే మీ ఇద్దరు ఆడవాళ్ల మధ్య లేకపోతే ఒక కుటుంబంలో నెలకొన్న వివాదం వల్ల ఈ రెండు సైడ్స్ కూడా పిల్లలు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఇక్కడ నెలకొంటూ ఉన్నాయండి. దీని గురించి ఏం చెప్తారు?
ఏంటి ఒక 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 చిన్న డౌట్, ఒక ఉమెన్గా నా పిల్లల మీద కామెంట్ చేస్తే మీకు బాధ అనిపించలేదా? అందరికీ ప్రతి ఒక్క మహిళకి నేను ప్రాధేయపడి అడుగుతున్న విషయం, నా పిల్ల నన్ను కామెంట్ చేస్తావు పో, నా పిల్లల్ని కామెంట్ చేసావు కదా ఈ విధంగా, మీ ఎవ్వరికి బాధ అనిపించట్లేదా? మీకు మనస్సాక్షులు అనేవి లేవా? ఎవరికి బాధ అనిపించట్లేదా? పసిగొడ్లే, ఇంక భూమి కూడా చూడలేదే, 4 years పాప, ఒక 8 years పాప, 9 years పాప, వాళ్ళకి ఇంకా ప్రపంచం అంటే ఏంటో తెలీదు. వాళ్ళు ఏంటంటే సఫర్ అవుతున్నారు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది సఫర్ అయ్యే సిచ్యువేషన్లో వాళ్ళు ఉంటే, అలాంటి పసిపిల్లల మీద నువ్వు కామెంట్ చేస్తే మీరు చెప్పండి, మీకు బాధ అనిపించలేదా ఆ కామెంట్స్కి? మీకేం అనిపించలేదా?
మేము అందుకే అడుగుతున్నామండి, అంటే పిల్లలు సఫర్ అవుతున్నారు, ఈ వివాదానికి తెరపడే అవకాశం ఉందంటారా?
నేను మామూలుగా మీకు క్వశ్చన్ చేస్తున్నాను, ఇలా అంటే మీకు
అంటే పిల్లలు సఫర్ అవ్వకుండా ఏమైనా డెసిషన్ తీసుకునే అవకాశం ఉందంటారా?
అదే చెప్తున్నాను కదా, వివాదానికి తెరపడాలంటే ఒకటే సొల్యూషన్. ఏ ఎలిగేషన్స్తో దువ్వాడ వాణి దివ్వెల మాధురి అని పేరు పెట్టుకొని నన్ను తెర మీదకి తెచ్చిందో ఆ ఎలిగేషన్స్ అన్నీ అబద్ధాలు. నేను రాజకీయ కాంక్షతో నేను అబద్ధాలు చెప్పి అనవసరంగా ఆమెను డిఫేమ్ చేశాను అని చెప్పి నాకు క్షమించమని కోరితే నేను మీకు చెప్పాను, నేను ఇక్కడ నుంచి ఈ రాష్ట్రమే కాదు దేశం వదిలి నేను వెళ్ళిపోతాను. నేను అక్కడే ఏ ఆస్ట్రేలియాలో అయితే ముందు జాబ్ చేసేవాళ్ళు అక్కడికే నేను వెళ్ళిపోయి అక్కడే నేను ఉంటాను. అదే కాకుండా ఈ ఎలిగేషన్స్ని ఈవిడ చేసింది కాబట్టి ఏ ఎలిగేషన్స్ చేసి నన్ను డిఫేమ్ చేసిందో ఆ ఎలిగేషన్స్తోనే నేను అక్కడికి వెళ్ళి రేపటి నుంచి ప్రొటెస్ట్ చేస్తాను. నేను కూడా అక్కడికి వెళ్ళి నేను కూడా కూర్చుంటాను. మరి ఆవిడ చేసిన ఎలిగేషన్స్ మరి అందరూ జనాలు నమ్మితే మరి అదని నేను అక్కడ కూర్చొని నేను కూడా నిరూపించుకోవాలి కదా. మరి నేను ఇప్పుడు నా మీద పడిన బురద నేను ఎలా తుడుచుకోవాలి?